Good evening. ఈరోజు ఒక కొత్త ఓఎస్ చూపిస్తున్నాను. It's an Cute Fish O S. ఇది Linux desktop operating system, open source, based on Debian and modern design and global menu. ఇది top. So cute fish O S ఏంటంటే U I and runs regular Linux apps. So RAM అనేది minimum fif five twelve M B ఉండాలి, recommended two G B. And hard drive space minimum ten G B, recommended fifteen G B. Processor ఉంది ఇక్కడ minimum one G H Z Pentium. And so మనం ఇప్పుడు జస్ట్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో ఒకసారి డౌన్లోడ్ చేసి చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను నేను అండ్ క్యూట్ ఫిష్ అని టైప్ చేశాను, cute fish OS. So ఇక్కడ చూడొచ్చు cute fish OS reborn ఉంది. అండ్ మనము ఇక్కడ చూడొచ్చు cute fish OS అని ఉంది, H T T P S hyper text transfer protocol secure. So open అయిపోయింది cute fish OS. సో ఇక్కడ ఇంకా డౌన్లోడ్ ఆప్షన్లో చూద్దాము. Latest version of Cute Fish చేస్తున్నాను నేను. ట్వెల్వ్ ఉంది, లెవెన్ ఉంది అండ్ ట్వంటీ వన్ ఉంది. సో నేను లేటెస్ట్ వర్షన్ డౌన్లోడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మనము రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి. బూటబుల్ పెన్ డ్రైవ్ కాబట్టి రుఫూస్ అనేది చేసుకోవాలి. సో గూగుల్ క్రోమ్లో ఒక ట్యాబ్ ఓపెన్ చేసి ఆర్యూఎఫ్యుఎస్ అని టైప్ చేసి కింద ఇలా స్క్రోల్ చేసుకుంటే స్క్రీన్ షాట్స్ కనిపిస్తుంది రుఫూస్ది పేజ్ అపియర్ అయినాక. సో ఇంకా స్క్రోల్ డౌన్ చేస్తే మనకి Rufus four point three E X E standard Windows X sixty four. So ఇక్కడ మనకి ఫోర్ పాయింట్ త్రీ పోర్టబుల్ ఉంది, స్టాండర్డ్ ఉంది, ఎక్స్ సిక్స్టీ ఫోర్ ఉంది, ఎక్స్ ఎయిటీ సిక్స్ ఉంది, ఏఆర్ఎం ఉంది. సో నేను first version standard Windows X sixty four download చేశాను and download in progress. So download complete అయిపోయింది. సో రుఫూస్ ఓపెన్ చేసేసి పెన్ డ్రైవ్ ఒక sixteen G B pen drive insert చేసుకుంటున్నా నేను. అండ్ ఇన్సర్ట్ చేసినాక మనకి ఇక్కడ స్టార్ట్ ఆప్షన్ ఉంది కదా, స్టార్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి కంప్లీట్ అయిపోయింది. సో రీస్టార్ట్ చేశాను నేను, నా సిస్టమ్ రీస్టార్ట్ చేసుకున్నాను. Cute fish OS start అయిపోయింది, నాకు ఇన్స్టాలేషన్ అయిపోయింది. Installation install Cute Fish O S అని వచ్చింది ఇక్కడ.
సో ఇక్కడ చూడండి, లైక్ సెట్టింగ్స్ ఉన్నాయి. అండ్ నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూస్తాను. లాంచర్ ఉంది, ఫైల్ మేనేజర్, క్యాలిక్యులేటర్, సెట్టింగ్స్ ఒకసారి ఓపెన్ చేద్దాము. VLAN, Ethernet, Bluetooth, proxy, display చూడండి, టచ్ ప్యాడ్ చాలా ఉన్నాయి. అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. క్యూట్ ఫిష్ లైక్ క్యూట్ క్యూట్గా ఉంది స్క్రీన్ అండ్ ఆల్, చాలా బాగుంది. సో డబుల్ క్లిక్ చేసి నేను ఇక్కడ లాంచర్ ఓపెన్ చేసి ఇక్కడ యూటూల్స్ ఉన్నాయి, M P V media player, W P S P D F ఉంది, టర్మినల్ ఉంది, టెలిగ్రామ్ డెస్క్టాప్ ఉంది, స్టార్టప్ డిస్క్ క్రియేటర్ ఉంది. సో చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. So privacy network, V L C media player and లాంచర్లో ఇంకా చూడండి ఎన్ని ఫీచర్స్ ఉన్నాయి ఇక్కడ. Elisa, Kate, system monitor and Firefox web browser, file manager చాలా ఉన్నాయి. ప్లూమా అండ్ చాలా ఉన్నాయి ఫీచర్స్. అండ్ కంట్రోల్ సెంటర్లో వైఫై అండ్ చాలా ఉన్నాయి చూడండి. సో మీకు కూడా ఇది నచ్చినట్టయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి, చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కొన్ని డేస్ యూజ్ చేస్తాను, జస్ట్ ఇది యూజ్ చేసి మళ్ళీ లైక్ ఈ ఫీచర్స్ ఏంటి, ఇంకా అడ్వాన్స్ ఫీచర్స్ ఎలా యూజ్ చేసుకోవచ్చు అన్నది చూస్తాను. సో నాకైతే ఇది చాలా నచ్చింది, లైక్ ఇన్ని అడ్వాన్స్ ఫీచర్స్తో చాలా బాగుంది. సో మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి డౌన్లోడ్ చేసి చూడండి. అండ్ ఇక్కడ షట్ డౌన్ ఆప్షన్ ఉంది. I'm going with it and I'm going to stop this video. So hope మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.